హలో అండి. Welcome back to our channel Manchester Telugu Muchatlu. నేను మీ శ్రావణి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel. And మేమైతే ప్రీవియస్ వీడియోలో మాంచెస్టర్ అవుట్ సైడ్ ఎలా ఉంది అనేసి అయితే పెట్టాను కదా, జస్ట్ చిన్న వీడియో. అండ్ ఎలా వెళ్ళాలి అని అయితే ఈ వీడియో, అండ్ ఎక్కడికి వెళ్తున్నా, ఆ మధ్యలో ఏం కనిపించాయి, ఎలా వెళ్ళాలి అనేది అయితే చూపిద్దామని అయితే వీడియో తీసా. సో అప్లోడ్ చేద్దామనేసి అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. సో మేము అక్కడి నుంచి స్ట్రైట్గా అనమాట, ఇంటి దగ్గర నుంచి స్ట్రైట్గా ఎక్కడ మలుపులు ఆ సైడ్లు తిరిగేదే లేదనమాట. స్ట్రైట్గా వస్తే మాకు మీడియా సిటీ వస్తుంది 10 to 15 minutes వాక్లో. సో మేమైతే ఇలా వచ్చేసరికి 5 మినిట్స్లో అయితే రెయిన్ అనమాట. ఆల్రెడీ మేము వెదర్ చూసుకొని వస్తాం కాబట్టి అక్కడ ఒక 5 మినిట్స్ రెయిన్ ఉంది అనేసి తెలిసే మేము తలా ఒక గొడుగు వేసుకొని వచ్చాము ఇక్కడ. అండ్ ఇక్కడ ఏంటంటే రెయిన్ పడుతుంది, ఇంకా సైడ్కి వచ్చేసామన్నమాట. ఇలా స్ట్రైట్గా వెళ్ళొచ్చు. ఇంకా చెట్లు ఉన్నాయి, అట్లా చెట్ల కింద అయితే ఉంటే బాగుంటది, మరి ఫుల్గా కొడుతుంది రెయిన్. అండ్ పిల్లలు వచ్చేసి ఇక్కడ బోటింగ్ నేర్చుకుంటున్నారు, సెల్ఫ్గా నేర్చుకుంటారు. అండ్ ఇక్కడ సెంటర్ ఉందన్నమాట, వాటర్ స్పోర్ట్స్ అని. సో ఇక్కడ పిల్లలందరూ వీకెండ్ కదా నేర్చుకుంటున్నారు, నేర్పిస్తారు గైడెన్స్ ఇచ్చి మంచిగా. చిన్న చిన్న పిల్లలే అనమాట, వాళ్ళకు ఒక 5 to 6 years ఉంటాయి అంతే. ఆ వాటర్లో ఇప్పుడు ఉండే పిల్లలందరూ అదే ఏజ్ వాళ్ళు, 6 ఇయర్స్ అబోవ్ వాళ్ళు. అండ్ మేమైతే ఇంకా అలా వెళ్ళేసి ఉండి ఒక 2 మినిట్స్ అలా వెయిట్ చేసేసరికి మనకు రెయిన్ అయితే పోయింది. ఇంకా రెయిన్ పోయాక మేమైతే ఇంకా చిన్న చినుకులే కదా అనేసి అయితే ఇంకా అట్లా మెయిన్ ఇందాకైతే సైడ్కి ఎలా వచ్చామో ఇంక ఇటు సైడ్ నుంచి వచ్చి అట్లా స్టెప్స్ ఎక్కి స్ట్రైట్గా వెళ్తున్నాం అనమాట. అండ్ ట్రీస్ అండ్ ప్లాంట్స్, ఒక మనకు తెలియనివి ఇవన్నీ తెల్ల అన్ని పూలు మాత్రం ఒకే స్మెల్ వస్తాయండి. గన్నేరు పూలు ఉంటాయి కదా మన సైడు, ఆ పూల స్మెల్ వస్తుంది. అండ్ స్ట్రైట్గా వెళ్తున్నాం. మన సైడ్ అయితే పిచ్చి మొక్కలు ఎలా మొలుస్తాయో అలా ఉంటాయి అనమాట ఇక్కడ గులాబీ మొక్కలు కూడా. సో సర్లే అనేసి బాగున్నాయని క్యాప్చర్ చేసే వీటిని కూడా బాగా అనిపించినాయి చెట్లు. నాకు కూడా రోసెస్ అంటే చాలా బాగా ఇష్టము. ఒక్కటన్నా కోసుకొని అలా జల్లో పెట్టుకుందాం అనుకున్నా, కానీ ఇవన్నీ ఏంటో అసలు మనలాగా ఉండే ముద్దగా ఉంటాయి కదా, ముద్ద మందారం అంటున్నా, గులాబీలు బాగుంటాయి, కానీ అన్ని ఒంటి రెక్క గులాబీలు. అండ్ మేము ఇలా స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్ సైడ్ తిరగాలి, వెళ్తే మనం మీడియా సిటీకి వెళ్ళిపోవచ్చు. ఇలా కూడా స్ట్రైట్గా ఉందేమో తెలియదు కానీ ఎప్పుడు వెళ్ళలే. ఇక్కడ నుంచి మన అక్కడైతే ఉన్నారుగా పిల్లలందరూ, మేము ఇక్కడికి వచ్చే లోపే అట్లా వచ్చేసారు మొత్తము. మా చిన్నోడైతే ఇలా వస్తున్నాడు. అంటే ఇది ఎలా అంటే స్టెప్స్ దిగే వాళ్ళు వచ్చి ఇలా రావచ్చు. అండ్ చిన్న పిల్లల్ని తీసుకొని వస్తారు కదా స్ట్రోలర్స్ లో, సో వాళ్ళ కోసం అలా రావచ్చు అనమాట. ఇలా అవి తీసుకొస్తారు కాబట్టి. సో ఇదనమాట. అండ్ మేము అయితే సో ఇలా మళ్ళీ లెఫ్ట్ సైడ్కి తిరిగితే ఇది ఆ బ్లూ కలర్ లో ఉంది కదా ఇటు సైడ్, అది అనమాట వాటర్ స్పోర్ట్స్ సెంటర్ అని ఇది ఈ సాల్ఫోర్డ్ లో. ఇక్కడ అంతా మనకు గైడెన్స్ తో అక్కడ ట్రైనర్స్ తో మనకు బాగా నేర్పిస్తారు ఇక్కడ. అండ్ ఇటు సైడ్ అటు సైడ్ వాటర్ కి మిడిల్ చిన్నది ఉంది కదా, వాటర్ లో ఉండే డస్ట్ అది ఏదైనా ఇది ఉంటది కదా, అంతా ఇది ఫిల్టర్ చేస్తదేమో అని అనుకుంటున్నా నేనైతే, ఎందుకంటే అర్థం అవుతది కదా అలా ఉంది. అండ్ ఈ పిల్లలందరూ టైం బట్టి ఉంటది వాళ్ళ కోచింగ్. సో, అలా వచ్చేవాళ్ళు అనుకుంటే ఈ పిల్లలది అయిపోయి అక్కడ ఉన్నారు. వీళ్ళు ఇక్కడికి వచ్చేసిండ్రు మేము నడిచేలోపే చిన్నగా. అండ్ ఇది వచ్చేసి సెంటర్ అన్నమాట. అది వీళ్ళ కోచింగ్ సెంటర్. అటు సైడ్ ఇటు సైడ్ వీకెండ్స్లో కూడా ఇలా బోట్ రేసింగ్ అనేసి పెట్టేస్తారు వీకెండ్స్లలో. అలా పెద్దవాళ్ళకు చిన్న పిల్లల కాంపిటీషన్స్ కూడా జరుగుతాయి ఇక్కడ. సో ఇలా అయితే మేము స్ట్రైట్గా రెయిన్ అయితే తగ్గిపోయింది. అండ్ అక్కడ రెడ్ కనిపిస్తుంది కదా, అది Manchester United stadium అనమాట. నేను స్టేడియం వీడియో కూడా పెట్టాను, అవుట్ సైడ్ ఎలా ఉంటది ఆ వీడియో చూడని వాళ్ళైతే చూడండి. అండ్ ఇది వచ్చేసి కూర్చోడానికి మనకు టైం పాస్కు చాలా బాగుంటది లొకేషన్. లొకేషన్ అయితే సూపర్గా ఉంటాయి అనమాట. అండ్ ఇక్కడ మీరు రోడ్లు చూసారు కదా ఎంత నీట్గా అనిపిస్తాయి అని. ఎందుకు తెలుసా, మనకు అడుగడుగుకి కూడా అలాంటి ఒక చెత్త డబ్బాలు ఉంటాయి, అవి ముందర ఉంటాయి. అండ్ ఈ సైడ్ ఈ బాతులు ఎప్పుడు వాటర్లోనే ఉంటాయి. ఈ రోజు ఏమో పైన, నేను ఈ రోజు ఫస్ట్ టైం చూస్తున్నా, ఎప్పుడు పావురాలు ఉండేవి మనకు పీజియన్స్ అవన్నీ. కానీ ఇక్కడ మాత్రం ఈ బాతులు మాత్రం పైకి వచ్చినాయి ఈసారి, బాగా ఎంజాయ్ చేస్తున్నాయి కూడా. మా చిన్నోడు వాటిని భయపెట్టేస్తాడు అనమాట. ఏమోనని వాటి కోసం ఒకసారి ఒక లుక్ వేసా, కానీ వీడు ఇటు సైడ్ నుంచి వచ్చి ఇటు సైడ్ వచ్చి దాన్ని వెంటాడుతున్నాడు. బట్ అది ఏమో పాపం సైలెంట్ ఉంటే, కానీ ఇక్కడ ఏమనవు. సో ఇదా నేను చెప్పాను కదా, అడుగు అడుగుకి మనం నడిచిన ఒక 2-3 మినిట్స్కే అలాంటి గార్బేజ్ బాక్సెస్ అయితే డస్ట్బిన్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ డస్ట్బిన్లలో మనం తిన్నవి తాగినవన్నీ దాంట్లో వేసేయాలి, కింద వేయకూడదు. సో కూర్చోడానికి అండ్ వీవింగ్ పాయింట్ అనమాట ఇది. ఈవినింగ్ టైమ్స్లో వస్తే చాలా బాగుంటది. అండ్ రెస్టారెంట్స్ ఇవన్నీ ఇంకా లోకల్ మనం తింటా ఉంటాం కదా ఆ స్నాక్స్ అనమాట. ఈ బ్లాక్ వచ్చేసి ఇండియన్దే అనమాట. ఈ రెస్టారెంట్ చిన్నది. బజ్జీ బోండా మన స్పెషల్స్ అయితే కొంచెం కొంచెం దొరుకుతాయి. మరీ అంత టేస్ట్ అని చెప్పలేను కానీ పర్లేదు, ఓకే. మీ కాస్ట్ అయితే ఓవర్ కాస్ట్ అనిపిస్తుంది మనకైతే. ఎవరిని మనం ఎన్ని చేసుకోవచ్చు నాయన అనుకుంటాం అనమాట. సో ఇలా అయితే ఇవే యాక్చువల్గా ఇవే ఉందని నాకు ఎప్పుడు తెలీదు. స్టార్టింగ్ మేము ఎప్పుడు ఇంకా ముందరకెళ్ళి అలా తిరిగి వెళ్ళే వాళ్ళము. ఇది కూడా వే అంట. సో 3 వేస్ 4 వేస్ ఉన్నట్టున్నాయి. దీనికి ఎన్ని వేస్ ఉన్నాయో మనకు కూడా తెలియదు. మా వాళ్ళైతే స్కిడ్ అవుతుందని చిన్నగా రమ్మంటున్నారు. మమ్మీ అక్కడ స్కిడ్ అవుతుంది అని చెప్తున్నాడు. సరే నాన్న అనేసి అయితే మేము వెళ్ళి వచ్చాము. సో ఇలా అయితే ఎంటర్ అయిపోయాము. యాక్చువల్గా అయితే ఫస్ట్ నుంచి అయితే ఇంకా బాగుంటది ముందర నుంచి. సో మేమైతే ఇలా సైడ్ నుంచి వెళ్ళాము, ఎందుకంటే ఇంకా రెయిన్ పడుతుంది ఎందుకులే అనేసి మేము ఇలా వెళ్ళాము. సమ్మర్ కదా యాక్చువల్గా. నేను ఎందుకు వస్తున్నంటే షాపింగ్ చెప్పాను కదా, కుర్తీ కొందామని, ఏమైనా కుర్తీ టాప్స్ అలా దొరుకుతాయేమో అనేసి అయితే వచ్చిన. సో చూద్దాం ఉన్నాయా లేవా అనేసి అని. ఇక్కడ వచ్చేసి క్యాడ్బరీ చాక్లెట్స్ ఉంటది కదా, ఆ క్యాడ్బరీ ఫ్యాక్టరీ షాప్ అంట ఇది. ఏమన్నా అక్కడే అంటే వీళ్ళ బ్రాండ్ వాళ్ళు ప్రిపేర్ చేసి ఇక్కడ మనకు సేమ్ అలానే ఉండే ఫ్రెష్‌వి అక్కడ ఉంటాయన్నమాట చాక్లెట్స్. అండ్ సమ్మర్ వచ్చేసింది కదా! ఇక్కడ 2 పీసెస్ అలా ఎక్కువ యూజ్ చేస్తారు ఇంగ ఇలాంటి సిటీస్‌లలో, ఇలాంటి కంట్రీస్‌లో. అండ్ ఇది షాప్ స్లిప్పర్స్, శాండిల్స్. అండ్ నేనొచ్చేసి M&S outlet ఉంది కదా! దాంట్లోకి వెళ్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ ఒక 2 టైమ్స్ ఎళ్ళా గానీ వెనక్కొచ్చేసిన. ఇప్పుడు కూడా వెనక్కొచ్చేస్తా. ఎందుకంటే నాకు దొరకవు. మన ఇండియన్ వేర్స్ దొరకవు ఇక్కడ మాక్సిమం. సరే సమ్మర్ కదా! ఏమన్నా కుర్తీస్ ఇక్కడ ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్ దొరుకుతున్నాయి. చూసా అనమాట. సరే ఇప్పుడేమో సమ్మర్ కదా! ఏమన్నా వచ్చింటాయి మంచిగా. నెక్స్ట్ వీడియోస్‌లలో లండన్ వీడియోస్ పెడతా. ఎందుకంటే లండన్‌కెళ్తున్నాం మేము. సో, అందుకోసమని ఒక డ్రెస్ పర్చేస్ చేద్దామనైతే వచ్చిన. సో, కొందామని వచ్చిన. కానీ ఏదో బావుందనిపించింది. కానీ ఇక్కడ వాళ్ళకైతే సెట్ అయ్యేలా ఇదేదో పెద్ద మనకు తగ్గట్టే ఉందని తీసిన. పొడుగ్గా ఉంది. సర్లే పర్లేదులే అనుకోని మరీ అదొక కలరే ఉంది. సరే మరి అంత డార్క్ బ్లూ నేను ఎయలేనులే అనేసి అయితే ఆడ పెట్టేసి వెనక్కి ఇంక చెప్పాను కదా! వెళ్ళడము మనం వెనక్కి రావడమే అనమాట. మన మన వారు అందరి గురించి తెలీదు. కొంతమందైతే మనకు డ్రెస్ కుర్తీస్ అలా వేసే వాళ్ళకైతే అంత నచ్చవనమాట డ్రెస్సులిక్కడ. సో, ఇంగ పిల్లలు బయటకొస్తే ఎలాగో ఏదన్నా తిందామని అడుగుతారు. సో, సర్లే అనేసి మా హస్బెండ్ కూడా ఎప్పటినుంచో ఇక్కడ ఒక ఫిష్ ఫ్రై తిందాం ఎలా ఉంటదో ట్రై చేద్దాం అనంటే అన్నాడు. సరే ట్రై చేద్దాం అనేసైతే మా వాడు చూసారు కదా! ఎక్కడ కనిపించినా ఇట్లా హాయ్ చెప్తూ ఉంటాడు ఇక్కడ ఏ వీడియోలో అయినా. ఇది కార్ పార్కింగ్ అంట. కార్ పార్కింగ్ ఫస్ట్ ఫ్లోర్‌కి ఎట్లా వచ్చిందో నాకు అర్థం కాదు. అంటే స్టెప్స్ ఎక్కి వెళ్ళాలేమో అట్లా వెళ్ళండి అనేసి. ఇదైతే ఏంటి ప్లాస్టిక్ ఏమో అని చూసా. కానీ అది నిజమైన చెట్టే అది. బాగా కట్టారు అది మిడిల్‌లో. అండ్ లైట్స్ అవన్నీ బాగా అదిరిపోయినాయి. సరే ఒక ఫ్రంట్‌లో క్లోజప్ వేసుకుందాం అని అయితే అట్లా వీడియో తీసిన. అండ్ ఆయన ఆర్డర్ అయితే ఇచ్చొచ్చాడు. అది ఒక 5 to 10 minutes పడతదన్నారంట. సర్లే అనేసి మనం అక్కడ ఏమైనా కూర్చుందామా అని అడుగుతున్నారు. ఇక్కడ వద్దురా మనం అట్లా లైట్స్‌లో కింద కూర్చుందాం అంటే మేము మళ్ళీ ఇక్కడికొచ్చి షిఫ్ట్ అయ్యాము. సో, మా పిల్లలు అక్కడికి వెళ్ళిండు. ఆర్డర్ ఏమో వచ్చినట్టుంది. సో, మా హస్బెండ్ అయితే అక్కడికెళ్ళాడు. సో, ఇదనమాట వీడియో. బర్గర్, బర్గర్ కింగ్ అవన్నీ ఉంటాయి. కానీ సో, ఇది ట్రై చేయాలనుకుంటున్నా కదా! టేస్ట్ అయితే అస్సలు బాగుందని చెప్పను. ఎందుకంటే బాలేదు, నచ్చలేదు. ఓన్లీ అది ఉడికినట్లు అనిపించింది. అదనమాట ఈ వీడియో.